ఇంటి దీపం అని ముద్దు పెట్టుకుంటే మూతి మీసాలు కాలినట్టు సర్కారు బ్యాంకు కదా అని నమ్మి బంగారం కుదబెట్టినందుకు చేతులు కాల్చుకున్నంత పని అవుతున్నది కస్టమర్లకు. నమ్మితిరా సిద్ధ అంటే అమ్మితిరా బుద్ధ అని మనకు తెలియకుండా మన సొమ్ములు మాయం చేయబట్టే. మొన్నటికి మొన్నగా మంచిర్యాల చెన్నూరు ఎస్బీఐ బ్యాంకుల మోసం బయటపడ్డదిగా. ఇక నిన్న నిర్మల్ జిల్లాలో ఇంకో ఎస్బీఐ బ్యాంకులో కూడా గసొంటి ఇచ్చంతరమే నడిచింది.
మంచోడు మంచోడు అంటే మంచమెక్కి కూర్చుంటన్నట్టే ఉంది కదా ఈ బ్యాంకులతోటి. మంచిర్యాల చెన్నూరు ఎస్బీఐ గోల్డ్ లోన్ల గోల్మాల్ ముచ్చట మరవకముందే నిర్మల్ జిల్లా నర్సాపూర్ మండల కేంద్రంలో ఉన్న ఎస్బీఐ బ్యాంకుల ఇంకో తీరు బంగారం గోల్మాల్ భాగవతం బయటపడ్డది నిన్న. ఈ బ్యాంకుల అప్రైజర్ లెక్క పనిచేస్తున్న ఈ ప్రశాంత్ అనేట ఆయన ఇంటి దొంగ లెక్క తయారైండు. నలభై ఒక్క మంది దోస్తులు ఎరుకున్నోళ్ళ పేరు మీద ఖాతాలు ఓపెన్ చేపించి వాళ్ళతోటి నకిలీ బంగారాన్ని తాకట్టు పెట్టించి ఇరవై లక్షల రూపాయల అప్పు కింద తీసుకొని సొంతానికి వాడుకుండట. ఈ ముచ్చట ఎట్లా బయటపడ్డదంటే సేమ్ మొన్న చెన్నూరు బ్యాంకులో లెక్కలు సరి చూద్దామని ఆడిట్ చేపిస్తే బయటపడేట్టే ఈ బ్యాంకులో కూడా ఆడిట్ చేపిస్తుంటే బయటపడ్డదట. తాకట్టు పెట్టిన బంగారం అంతా కాకి బంగారం అని తేలిందట. పనికిరాని బంగారాన్ని తాకట్టు పెట్టించి పైసలు మాయం చేసిండు మొత్తం. ఏం సంగతి ప్రశాంత్, నిజమేనా ఈ ముచ్చట మరి?
నేను మా స్నేహితులకు, కుటుంబ సభ్యులకు అవసరం ఉండి గోల్డ్ లోన్ పెట్టి అమౌంట్ తీసినాము. సో అది నిన్న అది ఆడిట్లో వెళ్ళ వెళ్ళడం వల్ల కొంచెం ప్యూరిటీ మొత్తం తగ్గడం వల్ల అవి క్లోజ్ చేయమని చెప్పి చెప్పారు ఆడిట్ వాళ్ళు. అయితే నిన్న చెప్తే నిన్న ఫిఫ్టీ పర్సెంట్ చేసేసినాము, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఈరోజు చేసేస్తాం.
అగో క్వాలిటీ తగ్గిందని ఇడిపించి అకౌంట్లో క్లోజ్ చేయమంటే సగం ఇడిపించినట్ట ఇంకో సగం ఇడిపిస్తా అని ఏమెరగని ఎల్లిపాయ లెక్క ఎడిపూస లెక్క చెప్తుండు. మొత్తం చేతుల గల పని. అది మంచి బంగారం అంటే మంచి బంగారం, కాదు కాదు కాకి బంగారం అంటే కాకి బంగారం. మనవడు ఏం చెప్తే అదే నిజం అన్నట్టు నడిచింది ఇన్నొద్దులు బ్యాంకుల. అంటే దొంగ చేతికి తాళాలిచ్చిన కథ అయింది. నయం ఇంకా ఆ బంగారం ఇప్పటికన్నా ఆడిటింగ్ చెకింగ్ చేయకపోతే ఏంది పరిస్థితి? మరి ఇట్లా గుట్టు సప్పుడు కాకుండా దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు ఎన్ని బ్యాంకులలో ఇసుంటి మోసాలు నడుస్తున్నాయో, ఎంతమంది సొమ్ము ఆగమైతుందో గానీ నమ్మి నాన వస్తే పుచ్చి బూరలైన కథ అయింది బ్యాంకులతోటి. ఎందుకన్నా మంచిది బ్యాంకులలో సొమ్ములు కుదబెట్టిన వాళ్ళు, లాకర్లలో సొమ్ములు పైసలు దాచుకున్న వాళ్ళు జర అప్పుడప్పుడు గిచ్చుకొని చూసినట్టు ఉన్నాయా లేవా అని చూసుకుంటేనే మంచిగా.